మన భారతదేశం ఆపరేషన్ సింధూర్ పేరుతోటి ఒక్క దెబ్బకు రెండు పిట్టలుగా పాకిస్తాన్ని చైనాని మటుమాయం చేసింది. అసలుకి పెహల్ పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి నుంచి ఈ రోజు వరకు ఆపరేషన్ సింధూర్ పేరు పైన ఏమేమి జరిగిందో ఒక్కసారి డిస్కస్ చేసుకుందాం. పాకిస్తాన్ అండ్ చైనా వీళ్ళదేంటి, ఆపరేషన్ సింధూర్ ఆన్ టెర్రరిజం. ఇక Trump మామ గురించి ఆయన ఎందుకు మధ్యలో జోక్యం చేసుకున్నాడు, ఇందిరాగాంధీని ఈ యుద్ధానికి ఎందుకు పంతన పోలిక చేస్తున్నారు, ఇక కాంగ్రెస్ వాళ్ళ కీలక పాత్ర ఏంది ఇందులో అన్నది మాట్లాడుకుందాం. ఇక పాకిస్తాన్ చైనా మనం చేసిన వాళ్ళు చేసిన ఉగ్రదాడికి మనం వ్యతిరేకంగా ఒక హెచ్చరికగా మనం చేసిన దాడికి పాకిస్తాన్ వాళ్ళు కూడా కొన్ని డ్రోన్లను కొన్ని అమ్యునేషన్స్ ని యూజ్ చేశారు. అందులో సుమారుగా డెబ్బై శాతం చైనా సప్లై చేసింది. అన్నిటి కూడా తుస్తపాకాయలు, గ్యారంటీ లేని పటాకుల లాగా మొత్తం సగంలా గాలిలోనే పేలిపోయాయి. ఒక్కటి కూడా పనికి రాకుండా కంప్లీట్ గా మన భారతదేశం వాటిని మటుమాయం చేసి విధ్వంసాన్ని సృష్టించారు. ఆ రోజు ఎట్లాగైతే చైనా మాల్ అంటే నో గ్యారంటీ మాల్, గ్యారంటీ ఉండదు వాటికి అని ఎట్లయితే ఉందో అట్లాగే ఈ అమ్యునేషన్స్ ఈ డ్రోన్లకి కూడా దస్కోదో. ఇప్పుడు రోడ్డు పైన పిల్లలు ఆడుకుంటుంటే ఏంద్రా నాన్న మొత్తం బాల్స్ ఇంట్లల్లో పడితే మీకు లాస్ అవుతది కదా అని నేను అడిగితే పిల్లలు అంటారు, అక్క ఇవి దస్కుదో మాల్ అక్క, పది రూపాయలకి రెండు బాల్ దొరుకుతాయి, cheap and best China mall అక్క అని చెప్పి. అట్లనే దస్కుదో మాల్ అక్క గ్యారంటీ లేకుండా అన్నిటినీ ఫెయిల్ చేశారు మన ఇండియన్ ఆర్మీ కేవలం రెండే రెండు రోజులలో. ఇంకా Operation Sindoor on terrorism. Operation Sindoor is strictly on terrorism. Pakistan చేసిన ఉగ్రదాడికి వ్యతిరేకంగా వాళ్ళకు ఒక హెచ్చరికగా చేసినది ఆపరేషన్ సింధూర్. మన దేశ సైనికులు త్రివిధ దళాలందరూ కూడా వెళ్ళి కేవలం ఒకే ఒక్క రోజులో తొమ్మిది ఉగ్ర స్థావరాలలో వాటిని మటుమాయం చేసి పదహారు స్థానాలలో మొత్తము కూడా విధ్వంసాన్ని సృష్టించి పాకిస్తాన్ వాళ్ళని వాళ్ళ ఎయిర్ బేస్ లని అన్నిటిని విధ్వంసాన్ని సృష్టించి వాళ్ళు ఏమి చేయలేకుండా ఎక్కడిదక్కడ వాళ్ళ చేతులు కట్టేసి అష్ట దిగ్బంధం చేశారు. వాళ్ళకి పాకిస్తాన్ లో కిరాణా హిల్స్ అని ఉంటదన్నమాట. అక్కడ మధ్యలో ఒక రోడ్ వే, అందులో ఒక న్యూక్లియర్ వెపన్స్ ని స్టోర్ చేసే ఫెసిలిటీ ఉంది. అయితే అక్కడ నుంచి రాకుండా మన వాళ్ళు ఎంత ప్రిసైజ్ గా రోడ్డుకి ఇటువైపు ఇటువైపు విధ్వంసాన్ని సృష్టించి వాళ్ళని complete lockdown within two days, రెండు రోజులన్నలే లాక్డౌన్ చేసేసి వాళ్ళని ఏమి చేయలేకుండా వాళ్ళని కాలబైరానికి తీసుకొచ్చారు మన Indian army. Salute to them. ఇక పోతే Trump, అమెరికా వాళ్ళకి ఎట్లా అంటే అంటే ప్రపంచ వ్యాప్తంగా ఏది జరిగినా కూడా మా వల్లనే జరిగింది, మాదే కీలక పాత్ర అని చెప్పుకునే టైప్ అమెరికా వాళ్ళు. అందులో ఇక Trump గారు ఇంకా షేర్ అంటే షవా షేరు, సందట్లో సడేమియా అన్నట్టుగా మన వరల్డ్ కప్, మన భారతదేశం వరల్డ్ కప్ గెలిస్తే కూడా దానికి కారణం నేనే, నేనే వ్యూహరచన చేశా అని చెప్పుకునే టైపు Trump.
మళ్ళా దాని తర్వాత ఐపీఎల్ లో మొన్నటి వరకు చెన్నై సూపర్ కింగ్స్ గెలిచిన కప్పులన్నీ కూడా నా వల్లనే గెలిచాయి, ఇక ధోని అక్కడ ఉన్న ప్లేయర్ల వాళ్ళ సంగతి పక్కన పెట్టేయండి, నేనే వాటిని గెలిపించిన అని చెప్పుకుంటాడు. ముంబై ఇండియన్స్ గెలిచిన కప్పులు కూడా రోహిత్ శర్మ అక్కడ ప్లేయర్స్ చేసిన కష్టం కంటే నాదే ఎక్కువ కీలక పాత్ర అని చెప్పుకునే టైపు Trump. ఇకపోతే ఒకవేళ ఈ సంవత్సరం ఐపీఎల్ లో ఆర్సీబీకి అన్ని ప్రతికూలించి అన్ని సహకరిస్తే ఆర్సీబీ వాళ్ళు విరాట్ సేన మొత్తం కష్టపడి వాళ్ళు తెచ్చుకున్న కప్పుని కూడా నా వల్లనే గెలిచారు, నేనే వాటికి దూరదృష్టితో ప్లానింగ్ చేశాను అని చెప్పుకునే టైప్ ఇక Trump. ఇక ఇట్లాంటి వాళ్ళ గురించి మనం ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచి. ఇకపోతే ఇందిరాగాంధీ గారు, అసలు ఆపరేషన్ సింధూర్ కి ఇందిరాగాంధీ గారికి పొంతన పోలిక ఏముంది? కొంతమంది మాట్లాడుతున్నారు అప్పుడు నెల రోజులు చేశారు, ఇప్పుడు కేవలం రెండు రోజులలోనే ఆపేశారు అని చెప్పి. ఆ రోజు చేసిన దానికంటే ఆపరేషన్ సింధూర్ పేరు పైన ఇప్పుడు జరిగిన యుద్ధంలో ఎంతో పది రెట్లు ఎక్కువ వాళ్ళకు నష్టం జరిగింది. వాళ్ళకి ఏమి చేయకుండా వాళ్ళని కంప్లీట్ గా లాక్డౌన్ చేశారు కేవలం రెండే రెండు రోజులలో. అంతేకాని ఒకవేళ ఇప్పటికీ కూడా నాకు అనిపిస్తుంది, చాలా మంది మన భారతదేశంలో కనిపిస్తుంది పాకిస్తాన్ ని మొత్తం మ్యాప్ లో నుంచి తుడిచేయాలి అని. ఒకవేళ అలా తుడుచుకుంటూ పోతే పాకిస్తాన్ లో ఉన్న సివిలియన్స్ కి కూడా నష్టం జరుగుతది, దాంట్లో ఇంటర్నేషనల్ వాళ్ళందరూ కూడా ఇంటర్ఫియర్ అవుతారు, అది మంచిది కాదు. మనం ఆల్రెడీ ఫస్ట్ నుంచి క్లియర్ గా ఉన్నాం it's war on terrorism అని, కాబట్టి ఇది ఇప్పటి వరకు ఆగింది. కానీ ఆపరేషన్ సింధూర్ కంటిన్యూ అవుతుంది. ఒకవేళ వాళ్ళు మళ్ళా ఏమన్నా చేస్తే వాటికి ప్రతిచర్య తప్పనిసరిగా ఉంటుంది. ఆపరేషన్ సింధూర్ స్టిల్ కంటిన్యూస్. ఇకపోతే కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళకి ఇక ఏమి చేయాలో అర్థం కాక ఏదో స్టాండప్ కామెడీ షో అన్నట్టుగా మొత్తం దేశ భద్రత గురించి పార్లమెంట్ లో చర్చించాలి అని చెప్పి రాహుల్ గాంధీ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు. ఆల్రెడీ దేశ భద్రత గురించి, దేశంలో జరిగిన యుద్ధం గురించి వివరాలను అధికారికంగా బయటికి వచ్చి బ్రీఫ్ చేసిన తర్వాత కూడా మాకు ఆధారాలు కావాలి అని చెప్పి అడుగుతున్నారు అని అంటే ఎంత బాధాకరం. కాబట్టి ఒకవేళ ఆధారాలు కావాలి అనుకున్న వాళ్ళు పోయి మీ మిత్రపక్షమైన పాకిస్తాన్ వాళ్ళని పోయి అడిగితే బాగుంటది. అంతేకాని మన దేశంలో ఉంటూ మన భారతదేశ సైన్యాన్ని కించపరుస్తూ అవమానిస్తూ మాట్లాడితే మాత్రం బాగుండదు. It is a time to get united. ఇప్పటికైనా సరే రాజకీయాలను దేశ సైన్యాన్ని పక్కన పెట్టండి, నా దేశ సైన్యాన్ని రాజకీయాల్లోకి లాగకుండా మన దేశం అంతా ఒకటి అని చెప్పి చరిత్ర తెలుసుకోండి, చరిత్రను గౌరవించండి, మార్పుని గుర్తించండి. జై హింద్.